నాకు ఇంచుమించు ఒక four five day five days తర్వాతే నాకు సూచనలు తగ్గే సూచనలు కనపడినాయి. అప్పుడే కొంచెం లైట్గా నడవగలిగాను. తర్వాత తర్వాత ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు బాగా నడవగలుగుతున్నాను.
Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad, Karimnagar. ఇప్పుడు మన ముందున్న నాగేశ్వరరావు గారు, మన ముందున్న అనంతలక్ష్మి గారు, వీళ్ళిద్దరూ ఇక్కడికి మన ట్రీట్మెంట్కి రావడం జరిగింది. ఎక్కడి నుంచి? రాజమండ్రి తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు వీళ్ళు. సో ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే sciatica pain, back pain. గత కొన్ని సంవత్సరాలుగా, అంటే రీసెంట్గా వచ్చిన పెయిన్ అనుకుంటే అది వేరే అనుకోవచ్చు, రీసెంట్గా వచ్చిన పెయిన్ కూడా కాదు, గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఎంతో సఫర్ అవుతున్నారు. మనకు వాళ్ళ పాత పేషెంట్ ద్వారా తెలిసిన మిత్రుల ద్వారా మన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ రోజు నైట్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఊరికి. ఈ నైట్కి వెళ్ళే ముందు వాళ్ళ మాటల్లోనే అసలు ఏ ఏం ట్రీట్మెంట్ ఇచ్చాం, ఎలా తగ్గింది అనేది వాళ్ళు చెప్తారు. ఒకసారి విందాం. సార్ నమస్కారం. సార్ నమస్కారం అమ్మ.
నమస్తే అండి.
మీకు వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ దేంతో వచ్చారు, మీరు ఎలా వచ్చారు, మీరు ఒకసారి మేమేం ట్రీట్మెంట్ చేసాం, మీకు ఎన్ని రోజులు తగ్గిందో మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
మూడు సంవత్సరాల నుంచి నాకు వెన్నుపూస కింద నుంచి తుంటల దగ్గర నుంచి కింద వరకు విపరీతమైన నొప్పి వచ్చేసేది. మేము రాజమండ్రి హాస్పిటల్లోకి వెళ్తే వాళ్ళు ఎంఆర్ఐ స్కానింగ్ చేసి ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ చేయాలనేటప్పటికీ ఆపరేషన్ అంటే ఇష్టం లేదు మాకు. వాళ్ళు టైం ఇవ్వలేదు, ఏమో ఓన్లీ ఫిఫ్టీన్ డేస్లో ఏ డిసిషన్ తీసుకోవాలి, లేకపోతే ఇంకా ముదిరిపోతుందని చెప్పారు. మా మిసెస్ మా తమ్ముడికి అవి ఫోటోలు తీసి పెట్టారు. ఆ ఫోటోలు మా తమ్ముడు చూసి ఈ హాస్పిటల్ వారికి ఆ ఫోటోలు పెడితే అర్జెంటుగా వచ్చి జాయిన్ అవ్వమను, పదిహేను రోజులు ట్రీట్మెంట్ ఉంటుంది, హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పారు. చెప్తే అప్పుడు మా మిసెస్ ఇంకా వెంటనే ఇక్కడికి తీసుకొచ్చారు. మా బ్రదరు మా మిసెస్ కలిపి ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేశారు. అప్పటి నుంచి ఇక్కడ నవీన్ గారు, డాక్టర్ నవీన్ గారు కూడా చూసి శ్ర శ్రద్ధ వహించి నాకు అది ఇచ్చే అప్పచెప్పారు. ఆయన ప్రొద్దుట సాయంత్రం రెండు పూట్ల ఇంచుమించు గంట టైం చొప్పున నాకు ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ ఇప్పుడు అసలు ఫస్ట్లో నడవలేకపోయేవాడిని. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక రెండు గజాలు మూడు గజాలు నడిచేటప్పటికి కాళ్ళు అంత పెయిన్ వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రీగా నడవగలుగుతున్నాను నేను.
ఆయన అసలు నడవలేకపోయేవారండి.
నాది
నడవలేకపోతే రాజమండ్రి ఆదర్శ హాస్పిటల్లో తీసుకెళ్ళాం. చాలా బాగా జరిగిందండి ట్రీట్మెంట్. ఇప్పుడు చాలా బాగున్నారు, నడవగలుగుతున్నాను. మేము వేళ డిశ్చార్జ్ అవుతున్నామండి.
ఎన్ని రోజులైంది మేడం మీకు ట్రీట్మెంట్ చేయించి?
మేము ఎయిటీన్ డేస్ అయిందండి వాళ్ళకి. ఫిఫ్టీన్ డేసేనండి, కాకపోతే టూ డేస్ పెంచారు మాకు. ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాం.
ఓకే, ఇక్కడ మన మెడిసిన్స్, ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఏమన్నా ఇచ్చారా?
ఏమి లేవండి, మెడిసిన్స్ కూడా ఏమి లేవు, ఇంజక్షన్లు ఏమి లేవు.
ఏమి
ఆయన చాలా బాగా నడవగలుగుతున్నారు. ఒక్క నిమిషం రెండు నిమిషాలు నడిచేటప్పటికే ఆయన చాలా సఫర్ అయ్యేవారు. ఇప్పుడు పావు గంట పైనే నడుస్తున్నారు. చాలా బాగుంది ట్రీట్మెంట్.
మీకు ఇక్కడ పదిహేను రోజులు ఉన్నారు కదా మేడం, ఇక్కడ ఉన్న రోజుల్లో మీకు ఏమైనా స్టాఫ్తో ఇబ్బంది, రూముల్లో ఇబ్బంది?
ఏమీ ఇబ్బంది లేదండి, చాలా బాగా చూసారండి స్టాఫ్ కూడా మమ్మల్ని.
మాకు
వాళ్ళు ఏం కావాలంటే అవి తెచ్చిపెట్టి చాలా బాగా చూసారు. ఇంట్లో పిల్లల్లా మమ్మల్ని చూసారు.
మీకు రూమ్ ఎలా ఉంది? కంఫర్ట్గా ఉందా?
రూమ్ కూడా కంఫర్ట్గానే ఉందండి.
Thank you, thank you అండి.
డాక్టర్ నవీన్ గారి సూచనల ప్రకారం నాకు ఇంచుమించు ఒక four five day five days తర్వాతే నాకు సూచనలు తగ్గే సూచనలు కనపడినాయి. అప్పుడే కొంచెం లైట్గా నడవగలిగాను. తర్వాత తర్వాత ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు బాగా నడవగలుగుతున్నాను.
మీకు ఎంత పేషెన్స్ ఉంటే మీకు ప్రాబ్లం అనేది అంత పర్మనెంట్గా తగ్గుతుంది.
నేను ఇందులో అసలు ట్యాబ్లెట్స్ అన్నది ఏమీ వాడలేదు, ఇంజక్షన్ పరంగా కూడా ఏమీ లేవు.
మనకి ఇక్కడ
ఓన్లీ పైన ట్రీట్మెంట్ ద్వారానే ఇదంతా జరిగింది. కడుపులోకి అయితే మాత్రం ఇంజక్షన్లు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏమీ వాడలేదు మేము.
Okay, thank you, thank you అండి.